తిరుపతిలో వైఎస్ రాజశేఖర్ రెడ్డికి ఘన నివాళి అర్పించారు టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, అలాగే భూమన అభినయ్ రెడ్డి. తుడా సర్కిల్లో వైఎస్ఆర్ విగ్రహానికి భారీ పూలమాలలు వేసి ఈ సందర్భంగా నివాళులు అర్పించారు. వైఎస్ఆర్ వర్ధంతిని పురస్కరించుకొని ఈ కార్యక్రమం ఘనంగా ఆ ప్రాంతంలో వైఎస్ఆర్ నాయకులతో పాటు భూమన కరుణాకర్ రెడ్డి నిర్వహించారు.
ప్రియతముడు, కోట్లాది మంది తెలుగు వాళ్ళ ఆరాధ్యనీయ దైవ సమానుడు, తన ముప్పై ఒక్క సంవత్సరాల రాజకీయ జీవితంలో అనేక రకాలైన ఒత్తిళ్లకు, కష్టాలకు, కన్నీళ్లకు, ఇబ్బందులకు గురి అయినా ఏమాత్రము కూడా వెనుక చూడకుండా ప్రజల పక్షాన నిలిచి ప్రజల కోసమని పోరాడి ఉద్యమాలు చేసి సామాన్యుడే నా రాజకీయ ఆదర్శమని ఏ ఒక్కరి అండదండ లేకపోయినా విరాట్ స్వరూపుడులాగా ఎదిగినటువంటి నాయకుడు మన రాజశేఖర్ రెడ్డి గారు. ఆయన రాజకీయం ఇతరులు వేస్తే పెట్టిన భిక్ష కాదు, ఆయన పోరాటంతో నేర్చుకున్నటువంటి విద్య. ఆయన చిరునవ్వు, ఆయన పలకరింపు, ఆయన మాట తీరు, ఆయన కష్టపడే స్వభావం, ఎంతకైనా తెగించేటువంటి ఆయన తత్వం, ఇవన్నీ ఆయన్ని ఒక మహామనిషిని చేశాయి. ఎన్నో ఆటుపోట్లకు గురైనా సొంత పార్టీలో ఉన్నటువంటి వాళ్లే రాజశేఖర రెడ్డి గారిని అడుగు అడుగున అణచాలని ప్రయత్నం చేసిన చేసిన ప్రతిసారి కొట్టిన బంతి ఎలా ఎగురుతుందో రాజశేఖర రెడ్డి గారి వ్యక్తిత్వం అలా పైకి ఎగసి ప్రజలందరూ కూడా రాజశేఖర రెడ్డి జిందాబాద్ అని పిలుచుకునే స్థాయిలో ఆయన నిరంతరం రాజకీయ ప్రయాణం సాగింది. ఆయనతో వ్యక్తిగతంగా నాకు దాదాపు ముప్పై సంవత్సరాల అనుబంధం మీ అందరికీ కూడా తెలిసిందే. నేను ఎంత చెప్పుకున్నా అది తక్కువే నాకు రాజశేఖర రెడ్డి గారికి ఉన్నటువంటి బాంధవ్యం. నా ఒక్కడికే కాదు, కోట్లాది మంది తెలుగు వాళ్ళకందరికీ కూడా అదే రకమైనటువంటి ప్రేమను చూపించినటువంటి కరుణామయుడు రాజశేఖర రెడ్డి గారు.
జనం గుండెల్ని గెలిచి తను అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చేసిన మంచి పనులు ఈ రోజు ఆయన చనిపోయి పదహారు సంవత్సరాలైనప్పటికీ కూడా కోట్లాది మంది ఆయన్ను స్మరిస్తున్నారంటే, ఆయన పేరులో పునీతమైపోతున్నారు అంటే, ఆయన చేసినటువంటి మంచిని స్మరించుకుంటున్నారు అంటే రాజశేఖర్ రెడ్డి గారు మానవులుగా పుట్టినటువంటి భగవంతుడు తప్ప మరొకటి కాదు అన్న విషయం అందరికీ కూడా అర్థమై ఉంటుంది.